గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to today top news. నేను మీ ప్రియాంకారావు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికలు ముగిసిన వెంటనే జనసేనాని కీలక నిర్ణయం తీసుకున్నారు. సస్పెండ్ కు గురైన నేతలు తిరిగి పార్టీలో చేర్చుకున్నారు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలోని కొయ్యలగూడెం పట్టణ జనసేన అధ్యక్షుడిగా మాదేపల్లి శ్రీనివాస్ ఉన్నారు. కూటమి పొత్తు ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించడంతో సస్పెండ్ అయ్యారు. ఈ మేరకు కొణిదెల నాగబాబు ప్రకటన కూడా విడుదల చేశారు. ఈ క్రమంలో పోలింగ్ ముగిసిన వెంటనే అతనిపై సస్పెన్షన్ ఎత్తివేసినట్లు జనసేన ప్రకటించింది. ఆరోపణలపై ఆయన సంతృప్తికరమైన సమాధానం ఇచ్చిన నేపథ్యంలో సస్పెండ్ ను ఎత్తివేస్తున్నామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో జరిగే పార్టీ కార్యకలాపాల్లో ఎప్పటి మాదిరిగానే పాల్గొనొచ్చని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వివరించారు. గీత దాటిన కీలక నేత శ్రీనివాస్ ను చేర్చుకోవడంతో జన సైనికులు హర్షం వ్యక్తం చేశారు. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు లారీని ఢీకొన్న ఘటనలో నలుగురు మృతి చెందారు. చెన్నై తిరుచి నేషనల్ హైవేపై ఈ ప్రమాదం సంభవించింది. మధురాంతకం వద్ద ముందు వెళ్తున్న ఓ వాహనాన్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నం బస్సు డ్రైవర్ చేశాడు. అదుపు తప్పిన బస్సు ఓ లారీని ఢీకొంది. ఇక బస్సులో ప్రయాణిస్తున్న వారిలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో పదిహేను మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రులను చెంగల్పట్టు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. లోక్సభ ఎన్నికలు పూర్తి కావడంతో సీఎం రేవంత్ రెడ్డి పాలనపై దృష్టి పెట్టారు. ఇక అభివృద్ధితో పాటు హామీ ఇచ్చిన సంక్షేమాలను ప్రజల దరిచేర్చే పనిలో నిమగ్నమయ్యారు. ఇక కీలకమైన రుణమాఫీపై రాజకీయ మాటలు జరిగిన నేపథ్యంలో ఆ అంశానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆగస్టు పదిహేనున ఆ దిశగా అడుగులు వేసి ప్రత్యర్థులకు చెక్ పెట్టాలన్నది లక్ష్యంగా మంత్రివర్గంతో సమాలోచనలు చేస్తున్నారు. మే పదిహేనున మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, సీఎం సలహాదారు నరేందర్ రెడ్డితో కలిసి ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి సమావేశం నిర్వహించారు. ఇక రుణమాఫీకి సంబంధించి విధి విధానాలను రూపొందించాలని సూచించారు. మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను కూడా అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. మొత్తం మీద త్వరలోనే రుణమాఫీపై అన్నదాతలకు తీపి కబురు అందనుంది. హైదరాబాద్ పరిధిలో మే పదిహేనున రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. హబీబ్ నగర్ లో తాళం వేసిన ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇంట్లో పన్నెండు తులాల బంగారు ఆభరణాలు, మూడు లక్షలతో నగదుతో ఉడాయించారు. ఇక అదే ప్రాంతంలో మరో ప్రైవేట్ ఉద్యోగి ఇంట్లో కూడా చోరీ జరిగింది. రెండున్నర తులాల బంగారం, మూడు లక్షల నగదు దోపిడీ చేశారు. ఇక బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. కేసు ఛేదించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ సాయంతో దొంగల ఆచూకీని కనుగొనడంపై దృష్టి పెట్టారు.
సమాజం అంటేనే ఓ సమూహం. ఇందులో సాంప్రదాయాలు, వింతలు నిత్యం కనిపిస్తాయి, వినిపిస్తూనే ఉంటాయి కూడా. ఇక తాజాగా ఓ గ్రామంలో పాముకు దహన సంస్కారం చేశారు. ఏంటి ఈ వింత అనుకుంటున్నారా? మీరు కరెక్ట్ గానే విన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం మాకల్నూరులో తాచుపాము చనిపోవడాన్ని స్థానికులు గుర్తించారు. దేవుడి పాముగా భావించి పూజలు చేశారు. పాడెపై ఊరేగించారు. దహన సంస్కారాలు చేశారు. గతంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పరిసరాల్లో పాము సంచరించి చనిపోతే వైదిక కమిటీ సభ్యులు, దుర్గగుడి పూజారులు పాముకు దహనం చేశారు. ఏపీలో రికార్డు పోలింగ్ తో పాటు ఆసక్తికర విషయాలు చోటు చేసుకున్నాయి. నెల్లూరు జిల్లాలో ఓటు ఎవరికి వేశారన్న అంశంపై పెద్ద చర్చ సాగింది. ఏంటి ఓటు వేసేందుకే కదా పోలింగ్, ఇందులో కొత్తగా ఏముంది అనుకోకండి. ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. వైసీపీ ఎమ్మెల్యే టీడీపీకి ఓటేశారంటూ తప్పును తెలుసుకుని పోలింగ్ సిబ్బందిని వివరణ అడిగారంట. ఇదే ప్రస్తుతం సింహపురిలో hot topic. Kavali M L A Ramireddy Pratap Kumar Reddy టీడీపీకి ఓటేశారని తెలుస్తోంది. పోలింగ్ సిబ్బందితో మాట్లాడుతూ హడావిడిగా సైకిల్ కి ఓటేశారట. వైసీపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయబోయి హడావిడిలో ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేసినట్టు సమాచారం. ఇక వెంటనే పొరపాటును గ్రహించిన ప్రతాప్ కుమార్ రెడ్డి తాను సైకిల్ కి ఓటేశానని మళ్లీ మార్చుకుందామనుకుంటున్నానని పోలింగ్ సిబ్బందిని అడిగారట. ఇక ఒకసారి ఓటేశాక తిరిగి మార్చుకోవడం సాధ్యం కాదని పోలింగ్ సిబ్బంది తెలిపారట. ఇది కాస్త వైరల్ అయ్యింది. సీఎం జగన్ కు విషయం తెలిస్తే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిస్థితి ఏంటనే దానిపై వైసీపీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. సులభంగా ఎలా సంపాదించాలి, కష్టపడి సంపాదించిన డబ్బులు ఎలా కొట్టేయాలి, ఇదే కొంతమంది దుర్బుద్ధి. ఇక ఇందుకు వడ్డీ పేరుతో ఆశలు రేకెత్తిస్తారు, రాత్రికి రాత్రే బోర్డు తిప్పేస్తారు. ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతున్నా మోసపోయేవారుంటే కొట్టేసేవారు కరువా అన్నట్లుగా ఎక్కడో ఒక చోట ఇలాంటి మాటలు వినపడుతూనే ఉంటాయి. తాజాగా అలాంటి ఓ ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల డిపాజిట్ సొమ్మును హాంవర్ట్ అయినట్లు బాధితులు గొల్లుమంటున్నారు. Telangana state cooperative apex bank TESCAB రాష్ట్ర కార్యాలయంలో ఓ లేడీ అధికారి విధులు నిర్వహిస్తున్నారు. ఇక కుటుంబ సభ్యుడి పేరుతో ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ నడుపుతున్నారు. ఇందుకు టెస్కాబ్ లో పనిచేస్తున్న ఉద్యోగులను బాగానే వాడేశారు. ఫిక్స్డ్ డిపాజిట్లు వేయాలంటూ నమ్మకాన్ని కుదుర్చుకుంది. అధిక వడ్డీ ఆశలు చూపించారు. ఇంకేముంది, పలువురు లక్షల నుంచి కోట్లలో డిపాజిట్ చేశారు. వీరితో పాటు కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళు, అలానే ప్రమోషన్ కోసం ఆశపడుతున్న ఉద్యోగులను కూడా ఎరగా వాడుకుంది. అంతా సెట్ చేసుకున్న తర్వాత ఫైనాన్స్ కంపెనీ జెండా ఎత్తివేసినట్లు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే పదిహేను రోజులుగా సదరు అధికారిని కూడా విధులకు హాజరు కాకపోవడంతో వారి అనుమానాలు బలపడుతున్నాయి. నమ్మించి మోసం చేసిందని ఉద్యోగులు వాపోతున్నారు. పోలీసుల దగ్గరకు ఇంకా ఈ విషయం చేరకపోవడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అంతర్రాష్ట్ర వ్యభిచార రాకెట్ ను అరుణాచల్ ప్రదేశ్ పోలీసులు ఛేదించారు. బాలికలతో బలవంతంగా వ్యభిచారం చేయిస్తున్న వారిలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండటంతో అవాక్కయ్యారు. మొత్తం ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. పది నుండి పదిహేను ఏళ్లలోపు వయసున్న ఐదుగురు మైనర్లను రక్షించినట్లు పోలీసులు తెలిపారు. అరెస్ట్ అయిన ప్రభుత్వ అధికారుల్లో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, అలానే deputy director of health services అధికారులు కూడా ఉన్నారు. ఇక ఇటానగర్ లో బ్యూటీ పార్లర్ ను నడుపుతున్న ఇద్దరు మహిళలు అస్సాంలోని ధేమాజీ నుంచి మైనర్లను అరుణాచల్కు తీసుకొచ్చారని ఎస్పీ రోహిత్ రాజ్బీర్ సింగ్ తెలిపారు. ఇక చింపులో మైనర్ బాలికలతో వ్యభిచారం నిర్వహిస్తున్నారంటూ మే నాలుగున వచ్చిన సమాచారంతో వరుస దాడులు నిర్వహించారు. పలువురిని అదుపులోకి తీసుకోవడంతో పాటు బాధిత మైనర్లను రక్షించారు. ఉద్యోగాల పేరిట తమను బలవంతంగా వ్యభిచారంలోకి నెట్టారని మైనర్లు వాపోయారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు చైల్డ్ వెల్ఫేర్ కమిషనర్ కు సమాచారం ఇచ్చారు. ఇక విచారణలో మరో ఇద్దరు మైనర్లు కూడా మహిళల ఆధీనంలో ఉన్నట్లు గుర్తించారు. వారిని కూడా రక్షించారు. విధి వంచింది, విలువైన ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా లాగేసుకుంది. అయినా ఆ మనిషి మరో ఐదుగురికి జీవం పోశారు. అవయవ దానం గొప్పతనాన్ని మరోమారు లోకానికి తెలియజేసిన ఈ సంఘటన హైదరాబాద్ లో జరిగింది. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ లక్ష్మీదేవమ్మ అనే మహిళ మరణించింది. ఆమె అవయవాలు ఇతరులకు అమర్చవచ్చని వైద్యులు గుర్తించారు. ఇక ఐదుగురికి పునర్జన్మనిస్తుందని తెలుసుకున్న లక్ష్మీదేవమ్మ కుటుంబ సభ్యులు అవయవ దానానికి ముందుకొచ్చారు. రెండు కిడ్నీలు, కాలేయంతో పాటు రెండు నేత్రాలను దానం చేశారు. జీవన్ దాన్ నిబంధనల మేరకు వాటిని గ్రీన్ ఛానల్ ద్వారా ఆసుపత్రులకు తరలించారు. విషయం తెలుసుకున్న పలువురు కుటుంబ సభ్యుల దాతృత్వాన్ని కొనియాడారు. మనిషి మరణించిన తర్వాత శరీరంలోని కీలక భాగాలను వ్యాధిగ్రస్తులకు అమర్చవచ్చు. కళ్ళు, గుండె, కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, క్లోమం, పెద్ద చిన్న పేగులు, ఎముకలు దానం చేయవచ్చు. సగటున ఆరుగురిని బతికించవచ్చు. దేశాన్ని రక్షించే సైనికులంటే ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం తొంగి చూస్తుంది. వారిని చూడగానే పుణ్యభూమి గుర్తు తెప్పిస్తుంది. టక్కున సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది. పచ్చని యూనిఫామ్ చూడగానే హృదయం తెలియకుండానే స్పందిస్తుంది. అంతటి ఖ్యాతి దేశ మిలిటరీకి ఉంది. అయితే సైనికుల యూనిఫామ్ ను పోలిన డ్రెస్సు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి కేటాయించడంపై రాజకీయ దుమారం చెలరేగింది. ఈ సంఘటన మధ్యప్రదేశ్ లో జరిగింది. ఇండోర్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి యాంటీ ఎన్క్రోచ్మెంట్ స్క్వాడ్ మిలిటరీ తరహాలోని యూనిఫామ్ అందజేశారు. దీనిపై కాంగ్రెస్ ఫైర్ అయ్యింది. అవినీతి ఉద్యోగులు ఆర్మీ దుస్తులు ధరించి వారిని అవమానించారని మండిపడ్డారు. ఇక ఇండోర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతిపక్ష నేత చింటూ చౌక్సే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వీధి వ్యాపారుల నుంచి దోపిడీకి పాల్పడడంలో మున్సిపల్ సిబ్బంది పేరొందారని ఆరోపించారు. ఆర్మీ లాంటి యూనిఫామ్ ధరించడం చట్ట విరుద్ధమని వాదించారు. మరొక రంగు యూనిఫామ్ ఎంచుకోవాలని సూచించారు. సైన్యాన్ని అవమానించినందుకు ఐఎంసీ మేయర్ పుష్యమిత్ర భార్గవ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇక బాధ్యుడైన కమిషనర్ శివం వర్మను పదవి నుంచి తొలగించాలని పిలుపునిచ్చారు. అయితే కాంగ్రెస్ ఆరోపణలను మేయర్ ఖండించారు. ఆర్మీని పోలి ఉన్న యూనిఫామ్ ధరించడం నేరం కాదని, యాంటీ ఎన్క్రోచ్మెంట్ స్క్వాడ్ సిబ్బందికి కొత్త యూనిఫామ్ ఎంపిక చేసింది క్రమశిక్షణ కోసమని తెలిపారు. న్యూ యూనిఫామ్ పై ఎవరికైనా అభ్యంతరం ఉంటే దాన్ని పరిశీలించి నిబంధనల ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ చెప్పారు.